చైనా ఎప్పటికైనా పొటెన్షియల్ థ్రెట్ ఇస్తుంది కదా మనకి,
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఇక it's it is
కబళించాలనే ఆలోచన అయితే ఉంది కదా.
అంటే ముఖ్యంగా మన ఉత్తర ఈశాన్యంలో ఉత్తర ఈశాన్య రాష్ట్రాల యొక్క మనసుని మెయిన్ల్యాండ్ ఇండియా గెలుచుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఈ ఈ ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న ప్రతి తెలుగువారికి నా విజ్ఞప్తి విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి నార్త్ ఈస్ట్లోని సెవెన్ సిస్టర్స్ అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాల్యాండ్, త్రిపుర ఈ ప్రాంతాలని పర్యటించండి టూరిజంలో భాగంగా. అక్కడ ఈ ఉత్తర ఈశాన్య రాష్ట్రాల్లో, మన భారతదేశంలో ఈ ఉత్తర ఈశాన్య రాష్ట్రాల యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని గౌరవిస్తా బ్యూటిఫుల్ నేచర్ ఉంది అక్కడ. వెళ్ళి వాళ్ళకు కూడా మీరు వెళ్తాం మూలన టూరిజం పెరుగుద్ది, టూరిజం పెరగటం మూలన అక్కడ ఉపాధి పెరుగుద్ది. తద్వారా వాళ్ళకు కూడా వాళ్ళ అవకాశాలు తీర్చిన వాళ్ళం అవుతాం. వాళ్ళను కూడా పూర్తిగా భారత్లో ముఖ్యంగా వాళ్ళ యొక్క మనసులు హృదయాలను గెలుచుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఎందుకు ఇంపార్టెంట్ అంటే గ్యాంగ్టక్ నుంచి కరెక్ట్గా యాభై కిలోమీటర్ల దూరం, నార్త్ సిక్కిం నుంచి నలభై నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో చైనా బార్డర్ ఉంది.
ఎస్,
చైనా ఎక్కడో లేదు, పక్కనే ఉంది. చైనా ఏ క్షణమైనా మనల్ని
ఒక రకంగా ఏంటంటే మన మన ఇళ్లల్లో, మన బెడ్రూమ్స్లోనే ఉంటుంది అది.
ఉంది. చిన్న సిలిగురి అని చికెన్స్ నెక్ అంటారు. ఆ సిలిగురి ఏరియాని గనక అంటే ఒక ఇరవై కిలోమీటర్ల విస్తీర్ణం ఉంటుంది. ఆ ఏరియాని ఇరవై కిలోమీటర్లు కనుక పన్నెండు కిలోమీటర్లు కనుక రేడియస్లో మీరు బ్లాక్ చేస్తే రోడ్డు మార్గం నార్త్ ఈస్ట్ స్టేట్స్ వెళ్తానికి, మెయిన్ ఇక్కడి నుంచి నార్త్ ఈస్ట్ స్టేట్స్ వెళ్తానికి రూట్ కట్ అయిపోద్ది. కాబట్టి మనము ఉత్తర ఈశాన్య రాష్ట్రాలైన ఈ సెవెన్ సిస్టర్స్ అంటారు, Assam, Meghalaya, Manipur, Mizoram, Tripura, Nagaland.
We should be thankful to P V గారు అండి. అంటే పివి గారి హయాంలోనే look east policy అది.
పివి నరసింహరావు గారు look east policy, మన స్వర్గీయ ప్రధానమంత్రి శ్రీ పివి నరసింహరావు గారు అపర అపర చాణక్యులు, బహుభాషా కోవిదులు. ఆయనకి నిజంగా సెల్యూట్ చేయాలి మనం ఆయన యొక్క దూరదృష్టికి. లుక్ ఈస్ట్ పాలసీలో భాగంగా నార్త్ ఈస్ట్ని చాలా జాగ్రత్తగా మనం వెళ్ళి రావాలి. సో మేము కూడా మన సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ సిక్కిం వెళ్ళి అరవై మంది ప్రొఫెసర్స్కి సైబర్ సెక్యూరిటీ మీద పాఠాలు చెప్పి ప్రొఫెసర్స్కి వచ్చాము.
మీరు మీరు కూడా విజిట్ చేసి వచ్చారు.
So what I'm trying to say is my humble request, వేరే దేశాలు మీరు ఎట్లయితే టూరిజం కోసం వెళ్తున్నారో అట్లానే మన భారతదేశంలోని మన జమ్మూ, మన కాశ్మీరు, మన అస్సాం, మన మేఘాలయ, మన త్రిపుర, మన అరుణాచల్ ప్రదేశ్ ఎక్కువగా విజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. భూతల స్వర్గం ఈ రాష్ట్రాలు, వాళ్ళను కూడా ఆదాయం పెంచండి. తద్వారా వాళ్ళ మనసులు హృదయాలు గెలుచుకోండి. తద్వారా చైనాకి బుద్ధి చెప్పాలి. ఇది ప్లాన్, మన గేమ్ ప్లాన్. చైనా ఎంత దూరంలోనూ లేదు. నార్త్ సిక్కిం నుంచి ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు చైనా బోర్డర్ ఉంది, ఇంకో పక్కన నేపాల్ బోర్డర్ ఉంది, ఇంకో పక్కన బంగ్లాదేశ్ బోర్డర్ ఉంది. ఈ మూడు దేశాల్లో జరుగుతున్న పరిణామాలను ఎప్పటికప్పుడు మనం గమనిస్తూ ఉండాలి.
సో ఇవి కాక ఆ, మనకి ఇంకా థ్రెట్ ఉన్న కంట్రీస్, మన ఈ నెక్లెస్ చూస్తే అది ద్వీపకల్పం, మన పెనిన్సులర్ ఇండియా, ఇటు చూస్తే కింద శ్రీలంక అండ్ పక్కన మ్, ఇంకా పాకిస్తాన్, ఇందాకే మాట్లాడుకున్నాం, బంగ్లాదేశ్, ఆఫ్ఘాన్.
అవును. అవును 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 అవును
ఆ, వీటి నుంచి వచ్చే థ్రెట్ని మనం అడ్రస్ చేయగలమా యాజ్ it ఈస్గా?
నేషనల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ గారు, జాతీయ భద్రతా సలహా మండలిలో నేషనల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ గారు మొన్నే రిటైర్ అయ్యారు, Vice Admiral Ashok Kumar sir.
Okay.
ఆయనతో కూడా నేను నా కమ్యూనికేషన్ జరుగుతున్నది.
Ashok Kumar, I think formerly he was E N C chief, Eastern Naval Command.
Chief, why vice admiral చేశారు ర్యాంకు.
అవును.
ఆయన B J P government under Shri Modi sir's leadership, Shri Ajit Doval sir టీంలో నేషనల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ అని ప్రప్రథమంగా భారతదేశం యొక్క సముద్ర తీర ప్రాంతాన్ని రక్షించడానికి కొత్త పొజిషన్ క్రియేట్ చేశారు. ఆ ఆ పొజిషన్ పేరే నేషనల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్. ఈ నేషనల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటంటే, భారతదేశంలో తొమ్మిది కోస్తా రాష్ట్రాలు ఉన్నాయి. గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్ర, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, నాలుగు కేంద్ర ప్రాంత ప్రాంతాలు ఉన్నాయి. ముఖ్యంగా పాండిచేరి, దామన్ దియు, లక్షద్వీపు, ఈ అండమాన్ నికోబార్ ఐలాండ్స్.
పాండిచేరి.
స్ట్రాటజిక్ వ్యూహాత్మకంగా అండమాన్ నికోబార్ ఐలాండ్స్ మనకి గుండెకాయ. అండమాన్ నికోబార్ ఐలాండ్స్ని భారతదేశం కనుక ఏమాత్రం విస్మరించినా, ఇంకొక appeal to ninety nine T V ప్రేక్షకులకి, దయచేసి అండమాన్ నికోబార్ ఐలాండ్ ఎక్కువ విజిట్ చేయండి, ఎక్కువ టూరిజం మీద అక్కడికి వెళ్ళండి. భూతల స్వర్గం బ్యూటిఫుల్గా ఉంటుంది.